దేశవ్యాప్తంగా డిజిటల్ రేషన్ కార్డులు రాబోతున్నాయండి. అందువలన డిజిటల్ రేషన్ కార్డును ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయం అప్డేట్గా ఇచ్చింది ప్రభుత్వం. మనం ఇప్పుడు ఆ అప్డేట్ అయితే తెలుసుకుందాం. భారతదేశంలో టెక్నాలజీ పెరుగుతున్న తరుణంలో కేంద్రం DigitalIndia కింద ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఇందులో భాగంగానే ఇటీవల QR code PAN card PAN 2.0 గురించి ప్రస్తావించింది. కాగా ఇప్పటికే డిజిటల్ రేషన్ కార్డును తీసుకురావడంలో ప్రభుత్వం సక్సెస్ సాధించిందండి. ఇంతకీ ఈ డిజిటల్ రేషన్ కార్డును ఎక్కడ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దీనివలన ఉపయోగాలు ఏంటనే వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. digital ration card అనేది సాధారణ రేషన్ కార్డుకు డిజిటల్ వెర్షన్. దీనిని ఉపయోగించి కూడా ప్రజా పంపిణీ వ్యవస్థ PDS ద్వారా ఆహార ధాన్యాలు, ఇతర నిత్యావసర వస్తువులు పొందవచ్చు. digital ration card ఆన్లైన్లో లేదా మేరా రేషన్ 2.0 యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డిజిటల్ రేషన్ కార్డును ఎలా డౌన్లోడ్ చేయాలంటే ఆండ్రాయిడ్ యూజర్లు గూగుల్ ప్లే స్టోర్ నుంచి, iOS వినియోగదారులు యాపిల్ యాప్ స్టోర్ నుంచి మేరా రేషన్ 2.0 యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. మేరా రేషన్ 2.0 యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే స్క్రీన్పై ఆధార్ నెంబర్ క్యాప్చా ఎంటర్ చేయమని ఉంటుంది. ఆధార్ నెంబర్ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై మీద క్లిక్ చేయాలి. తర్వాత రిజిస్టర్ మొబైల్ నెంబర్కు OTP వస్తుందండి. మొబైల్ నెంబర్కు వచ్చిన OTPని ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై క్లిక్ కొట్టాలి. ధృవీకరించిన తర్వాత మీ digital ration card screen మీద కనిపిస్తూ ఉంటుంది. దీనిని డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఇంకా పూర్తి విషయాలకు వెళ్తే డిజిటల్ రేషన్ కార్డుల ఉపయోగాలు ఏంటంటే, ఫిజికల్ ration card పోయినప్పటికీ దీనిని రేషన్ షాపుల్లో ఉపయోగించవచ్చు. ration card ఎక్కడైనా పోతుందా ఏమో అని భయపడాల్సిన అవసరం లేదు. digital ration card కాబట్టి మోసాలు జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్తున్నారండి. వన్ నేషన్ వన్ కార్డు అనే విషయంలో భారతదేశంలోని మోడీ ప్రభుత్వం ఈ టెక్నాలజీని ముందుగా విజయవంతంగా తీసుకురావాలని కోరుతా ఉంది. మరి.